రాయలసీమకు అంతో ఇంతో నీళ్ళు ఇచ్చేటువంటి శ్రీశైలం ప్రాజెక్ట్ కృష్ణానది దాన్ని కూడా పూర్తిగా ఏ రోజు దానిపైన మాట్లాడకుండా గాలి మాటలు చెప్తూ విస్మరించేటువంటి పరిస్థితి తన పరిపాలన చేసినటువంటి పది సంవత్సరాల అర్థము తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కనీసం ఇక్కడ తెలుగుగంగ ప్రాజెక్ట్ కానీ మిగిలిన ప్రాజెక్టులు గాలేని నగిరి హంద్రినివా గురించి ఏ రోజు ఆలోచన చేయలేదు దానికి ఎలాంటి ఇది కండిషన్స్ లేకుండా వాటర్ ఇవ్వాలా ఏ రోజు దాన్ని కొద్దిగన్నా ఇతను మనిషి ఆ ప్రాజెక్టులు చేసినట్టే ఈరోజు ఇంత దా ఈ పరిస్థితి దాపురించిండేది కాదు ఈరోజు ప్రజల గుండె చప్పుడు ప్ప్ ప్రజల యొక్క మనోభావాలు తెలిసిన వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఆయన దయ వలన పోతిరెడ్డిపాడు కానీ హందినివా కానీ గాలేనగి కానీ గండికోట లాంటి ప్రాజెక్టులు ఆ రోజు కంప్లీట్ చేయబడ్డాయి ఆయన ఐదు సంవత్సరాల పీరియడ్లోనే అప్పటికి బ్రిజేష్నర్ రెండు వేల నాలుగులోగానే తన ఇది ప్రకటించింది ఈ వాటర్ ఈ ప్రాజెక్ట్స్కి వేటికి కూడా వాళ్ళు అసూరు వాటర్ చెప్ప ఇవ్వలేదు అది చంద్రబాబు నాయుడు గారే ఆ రోజు ఆ నిర్లక్ష్యానికి కారణం అది కాకుండా ఆయన చేసినటువంటి పెద్ద ద్రోహం ఉంది ఆల్మట్టి ప్రాజెక్టు పంతొమ్మిది వందల తొంభై ఐదుకు ముందు కేవలం యాభై మూడు టీఎంసీలతో ఉన్నటువంటిది ఈయన ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఎన్టీ రామారావు గారిని వెనుపోటు పడిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈయన పరిపాలనలోనే ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడిందని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ఎన్డీఏ గవర్నమెంట్కి ఈయన చైర్మన్ ఆ టైంలో ఈయన ఎన్డీఏ చైర్మన్గా ఉండగా ఈయన ఎంపీలతో మన రాష్ట్ర ఎంపీలతో కేంద్ర ప్రభుత్వం నడుస్తున్నటువంటి టైంలో ఆ రోజు దేవేగౌడ గారు కర్ణాటక ఆర్మార్ట్ ఎత్తును ఐదు వందల తొమ్మిది అడుగుల నుంచి ఐదు వందల ఇరవై నాలుగుకు చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు అప్పుడు ఈయన సరిగా వివరించకపోవటం వలన ప్రజలు ప్రజా సంఘాల వాళ్ళు కోర్టుకు అప్రోచ్ అయితే అది కోర్టులో అప్పుడున్నటువంటి ప్రభుత్వం సరైన వాదనలు వినిపించలేకపోతే ఐదు వందల పంతొమ్మిది అడుగులకు అప్పుడు సుప్రీంకోర్టు పర్మిషన్ ఇచ్చింది దానివల్ల అది నూట ఇరవై మూడు టీఎంసీలకు పెరిగింది అప్పుడు ఆ రకంగా ఆయన ద్రోహం తలపెట్టాడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన హాయంలో కేంద్ర ప్రభుత్వం నడిచేటప్పుడు మళ్ళా దురదృష్టం కొద్ది ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈయన ఎంపీలు సపోర్ట్తో ఆడ కేంద్ర ప్రభుత్వం నడుస్తోంది మళ్ళీ ఇటువంటి సమయంలో ఆల్మట్టి డ్యామ్ని మళ్ళీ పెంచడానికి డెబ్బై వేల కోట్లు ఖర్చు పెట్టడానికి సెప్టెంబర్ పదహారున కర్ణాటకలో వాళ్ళ క్యాబినెట్ కూడా తీసుకున్నారు ఇప్పుడు ఐదు వందల ఇరవై నాలుగు అడుగులకు చేయబోతున్నారు దాదాపుగా ఇప్పుడు నూట ఇరవై మూడు టీఎంసీలు ఉంటే అది రెండు వందల డెబ్బై తొమ్మిది టీఎంసీలకు పెంచబోతున్నారు నూట యాభై నాలుగు టీఎంసీలు ఇప్పుడు పెంచబోయేటువంటిది టెండర్ల ప్రక్రియ కూడా మొదలయ్యింది కనీసం మాట వరుసకి నేను వ్యతిరేకించట్లేదు మాట్లాడట్లేదు ఏమనాలి ఈ మనిషిని ఇది దుర్మార్గం కాదా ఇది అన్యాయం కాదా భవిష్యత్తులో కృష్ణా జలాలతో ఆధారపడినటువంటి రాయలసీమ ప్రాంతం పూర్తిగా అలాగే నాగార్జున సాగర్ పైన డిపెండ్ అయ్యేటువంటి పల్నాడు జిల్లా ఎత్తుకోండి కృష్ణా డెల్టా ఎత్తుకోండి తర్వాత బాపట్ల జిల్లా తీసుకొని ఒంగోలుగా